ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. మిత్రులారా, ఈ వీడియోలో పూజకు పనికిరాని పూలు ఏవి, ఏ పూలతో పూజ చేస్తే అదృష్టం కలిసి వస్తుంది అనే విషయాలు తెలుసుకుందాం. భగవంతుని ఆరాధించే సమయంలో పూలకు ఒక ప్రత్యేక స్థానం ఉంది. భక్తిపూర్వకంగా స్వామి అమ్మవార్ల పాదాల వద్ద ఉంచిన పూలను తీసుకొని మనం కళ్ళకు అద్దుకుంటాము. అయితే కొన్ని పూలు పూజకు పనికిరావు. మరి దేవుడికి ఏ పూలతో పూజ చేయకూడదు, ఏ పూలతో పూజ చేస్తే మంచి ఫలితాలు వస్తాయి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మొగలి పువ్వు. మొగలి పువ్వు మామూలు పూలలా సున్నితంగా ఉండదు. దీని వాసన కూడా వెగటుగా ఉంటుంది. ముఖ్యంగా ఈ పూలు ఉన్న చోట పాములు తిరుగుతూ ఉంటాయి. అంతేకాదు, మొగలి పువ్వుకు శివుడు శాపం విధించినట్లు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి మొగలి పువ్వులు పూజకు పనికిరావని చెబుతుంటారు. బంతిపూలు. బంతిపూలు కూడా పూజకు ఉపయోగించరు. వీటికి ఎలాంటి శాపం లేదు. కానీ సాధారణంగా శుభకార్యాలు, పండుగలు జరిగినప్పుడు బంతిపూలు గుమ్మానికి కట్టి అలంకరిస్తుంటారు. వీటికి క్రిమికీటకాలను ఆకర్షించే శక్తి ఉంది కాబట్టి వీటిని గుళ్ళో విగ్రహాలకు వేయరు. ఎందుకంటే వీటిని వేస్తే చుట్టుపక్కల క్రిమికీటకాలు చేరి భక్తులను ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. క్రింద పడిన పూలు, వాసన చూసిన పూలు, కడిగిన పూలు, ఎడమ చేత్తో కోసిన పూలు, వాడిన పూలు పూజకు వినియోగించరాదు. ఎటువంటి వాసన లేని పూలు, అదేవిధంగా ఘాటైన వాసన కలిగిన పూలను దేవుడికి సమర్పించకూడదట. అలాగే ముళ్ళు కలిగిన పూలు, రెక్కలు తెగిన పూలు పూజకు వాడకూడదు. పూజ చేసేటప్పుడు మధ్య వ్రేలు, ఉంగరపు వ్రేలితో పువ్వులను సమర్పించాలి. పువ్వులు క్రింది ముఖంగా ఉండకుండా చూసుకోవాలి. ఎప్పుడూ కూడా తాజాగా ఉన్న పూలతోనే పూజ చేయాలి. ఒక్కసారి వాడిన పూలను మరే ఇతర దేవతలకు సమర్పించకూడదు. వాడిపోయిన పూలను మళ్ళీ పూజకు వాడితే అశుభం. భక్తులకు ఇష్టదైవాలున్నట్టే భగవంతునికి కూడా ఇష్టమైన పువ్వులు ఉన్నాయి. ఒక్కో దేవుడు ఒక్కో పువ్వును ఇష్టపడతారు. ఈ పువ్వులు లేకుండా చేసే పూజలు అసంపూర్ణంగా పరిగణించబడుతుంది. దేవుడికి ప్రీతికరమైన పువ్వులతో పూజిస్తే మీ కోరికలు కూడా త్వరగా నెరవేరుతాయని ప్రతీతి. ఐశ్వర్యానికి అధిదేవత అయిన లక్ష్మీదేవిని కమలాలు, అలాగే మంచి సువాసన గల తెల్లటి పువ్వులతో పూజిస్తే లక్ష్మీదేవి కరుణిస్తుంది. వినాయకుడికి ఎర్రటి పూలతో మాల కట్టి పూజ చేస్తే మీ కష్టాలు తీరుతాయి. పసుపు పూలతో సరస్వతీదేవికి పూజ చేస్తే మీకు మంచి విద్యాబుద్ధులను సరస్వతీదేవి ప్రసాదిస్తుంది. పరమశివుణ్ణి పూజించే భక్తులు ఉమ్మెత్తతో పూజ చేస్తే మంచి ఫలితం వస్తుందంటారు. మహాశివుడు గరళం తాగినప్పుడు ఉమ్మెత్త అతని ఛాతీపై దర్శనమిచ్చిందట.
సువాసన వెదజల్లే పారిజాత పూలంటే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతి. హనుమంతుడికి మల్లెపూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి హనుమంతుని మల్లెపూలతో ఆరాధించి తమలపాకులతో ఆకు పూజ చేయిస్తే మంచి జరుగుతుంది. అలాగే నీలిరంగు పూలను శనిదేవుడికి సమర్పించాలి. ధన్యవాదాలు. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి అందరికీ షేర్ చేయండి.